ఈరోజు చాలా శుభదినం. మా జిల్లా అధ్యక్షులు Kandula durgesh గారికి నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం కన్ఫర్మ్ చేసినందుకు ముందుగా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తూర్పుగోదావరి జిల్లా Janasena పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మా దుర్గేష్ గారు నిజాయితీకి మారుపేరు, సమర్థుడు, మంచి నాయకుడు. తూర్పుగోదావరి జిల్లాలో Janasena పార్టీని విస్తృత స్థాయిలో బాగా పెంచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మా అధ్యక్షుడు గుర్తించడం, ఆయనకి నిడదవోలు సీట్ ఇవ్వడం అది నిజంగా చాలా శుభపరిణామం. అంతేకాకుండా మేమందరం కూడా పార్టీ శ్రేణులందరం కూడా వెళ్ళి నిడదవోలులో ఆయనకు ఫుల్ సపోర్ట్ చేస్తూ ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని అందరికీ కూడా చెప్తున్నాం. అంతేకాకుండా మా దుర్గేష్ గారు అంటే ఒక పార్టీకి అతీతమైన వ్యక్తి కాదు. ఆయన నిజంగా ఎవరైనా అయితే ఆయన ప్రదూషణలో ఉంటే చాలామంది ఎన్నో ప్రలోభాలు పెట్టినా సరే ఆయన లొంగలేదు. వేరే వాళ్ళు అయితే లొంగుండరు. ఆయన నిజంగా పార్టీకి కట్టుబడి ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి మా పార్టీలో ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ముందుగా ఆయనకి కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాను.
నమస్కారం అండి. ఈ రోజు నా యొక్క గుడ్ న్యూస్ చూడడం జరిగింది. Kandula durgesh గారిని నిడదవోలు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా Janasena పార్టీ అనౌన్స్ చేసింది. మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే Kandula durgesh గారికి ఫస్ట్ నుంచి కూడా ఆయన రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఆయన పట్టున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని నిడదవోలు నియోజకవర్గం పంపిస్తున్నారని చెప్పేసి మేము చాలా బాధపడ్డాము. అయినప్పటికీ కూడా దుర్గేష్ గారు పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో అధిష్టానం యొక్క నిర్ణయం మేరకు ఆయన నిడదవోలు వెళ్ళడానికి కూడా ఒప్పుకున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది Kandula durgesh గారికి పార్టీ పట్ల ఎంత నిబద్ధత ఉందని అనేది. ఖచ్చితంగా Kandula durgesh గారిని ఇక్కడ నుంచి అక్కడికి పంపించినప్పటికీ కూడా నిడదవోలు నియోజకవర్గంలో ఒక మంచి విజయం అయితే ఆయనకి తీసుకొస్తాము. మేము అందరం కూడా Janasena పార్టీ తరఫున దుర్గేష్ గారి విజయానికి డెఫినెట్ గా మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మన ఈస్ట్ గోదావరి ఇన్ఛార్జ్ అయినటువంటి దుర్గేష్ గారి టికెట్ని ఆల్రెడీ నిడదవోలు నియోజకవర్గం టికెట్కి ఈరోజు ప్రకటించడం చాలా ఆనందకరంగా ఉంది. ప్రకటించడమే కాకుండా నిడదవోలు నియోజకవర్గానికి మేము తీసుకెళ్తున్నాం ఆయన్ని. ఆయన విజయం వెంట మేమందరం కృషి చేస్తామని, ఆయన గెలిపించుకుంటామని. అంతేకాకుండా ఈ రోజు ఈస్ట్ గోదావరి నుంచి వెస్ట్ గోదావరి నిడదవోలులో కాలు పెడుతున్నాడంటే ఆయన విజయంతో రేపు తీసుకెళ్లి పెద్ద ర్యాలీగా, ఎంత ర్యాలీగా అయితే లేమో దానికి పదింతలుగా విజయోత్సవం జరుపుకుంటూ ఉంటామని Janasena పార్టీ తరఫున మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటాం.
మన Kandula durgesh గారు రాజమండ్రి రూరల్ నుంచి Janasena పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తారనుకున్నాం. పొత్తులో భాగంగా నిడదవోలు నియోజకవర్గానికి కేటాయించారు. అది రాజమండ్రి రూరల్ ప్రజలు వస్తే అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. అతను రాజమండ్రి కాకుండా నిడదవోలు ఇచ్చారు. పొత్తు భాగాన్ని గౌరవించి సామాన్య ప్రజానికి అందుబాటులో ఉండే వ్యక్తి కందుల దుర్గేష్ గారు. ఆ నియోజకవర్గాన్ని ఆ ప్రజల యొక్క అదృష్టం. అతను అక్కడికి వెళ్ళడం వల్ల సామాన్య ప్రజానికి అందరికీ కూడా అందుబాటులో ఉంటారు. ఆయన అత్యధిక విధంగా 7 నియోజకవర్గాలు ఎక్కడ పోటీస్తున్నా గెలుస్తారు. అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. అతను గెలిపించుకుంటే మన అందరికీ కూడా మంచిదని చెప్పి నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు అత్యంత ఆనందమైన విషయాన్ని Janasena పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీడియా సందర్భంగా అనౌన్స్ చేసిన సందర్భంగా శ్రీ కందుల దుర్గేష్ గారికి నిడదవోలు సీట్ని కన్ఫర్మ్ చేసి మా జన సైనికులందరిలో కూడా నూతన ఉత్సాహాన్ని మళ్ళీ తిరిగి ఒక జిల్లా అధ్యక్షుడిని ఒక మంచి స్థానానికి పంపించారని అనుకుంటున్నాం మేము అంతాను. ఖచ్చితంగా ఆయన గెలిచి రేపు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారి తరఫున పవన్ కళ్యాణ్ గారితో పాటు అసెంబ్లీలో అడుగుపెట్టి ఈ రాష్ట్ర సమస్యల మీద అలాగే నిడదవోలు నియోజకవర్గం మీద ఖచ్చితమైన ఒక బలమైన ముద్ర వేస్తారని మేము అందరూ కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా దుర్గేష్ గారికి మా అందరి తరఫున all the best sir. Thank you.
ఇప్పుడు కందుల దుర్గేష్ గారు మా నిడదవోలు నియోజకవర్గానికి Janasena అభ్యర్థిగా రావడం మా తెలుగుదేశం తరఫున మేమందరం హార్దికంగా స్వాగతం పలుకుతున్నాం. మాకు ఆయన అంటే చాలా నుంచి ఎదురు చూస్తున్నాం, ఎప్పుడో ఎప్పుడో ఒక మంచి నాయకుడు కావాలని. దుర్గేష్ గారిని ఒక మంచి నాయకుడిగా మేము భావించి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఆయన జన సైనికుడిగా మా నియోజకవర్గానికి వస్తున్నందుకు ఆయనకి హార్టీ welcome sir.